అంతే తప్ప ఏముండదు.
ఇటు చూడు.
ఓకేనా అండి? చూడండి ఒకసారి.
స్మైల్.
సార్ వెనకాల కొంచెం సైడ్కున్నారా? ఇటువైపు వచ్చారా? ఒకసారి మీరు.
రా రా.
హాయ్ అందరికీ. ఈరోజు మా వదిన వాళ్ళ అబ్బాయిది హల్దీ ఫంక్షన్ అయితే ఉందండి. ఈరోజు ఈవినింగ్ స్టార్ట్ అయిన మా జర్నీ ఫైవ్ డేస్ అటు ఇటు ఫంక్షన్లకు తిరుక్కుంటూ సరిపోయింది. అటు ఇటు అంటే ఎన్ని ఫంక్షన్లు ఉన్నాయి ఏంటి పార్వతి అంటావా? రెండు ఫంక్షన్లు, రెండు ఫ్యామిలీలు మాకు చాలా క్లోజ్ అన్నమాట. రీసెంట్గా అంటే హైదరాబాద్ వెళ్ళక ముందు మా బావగారి వాళ్ళ అబ్బాయిది ఎంగేజ్మెంట్ ఉంది అనేసి షార్ట్ వీడియోస్ పోస్ట్ చేశాను, మీకు గుర్తుండే ఉంటుంది కదా. తన మ్యారేజ్ అండ్ మా వదిన వాళ్ళ అబ్బాయి మ్యారేజ్ ఒకే రోజు అండి. టైమింగ్స్ కొన్ని నిమిషాల తేడాతో నైట్ టైం అన్నమాట. ఇక మా పరిస్థితి ఆలోచించండి, కో క్లోజ్గా ఉండే ఫ్యామిలీస్ ఒకే రోజు వచ్చినప్పుడు ఎలా అనిపిస్తుంది? మేము చాలా ఎక్స్పెక్టేషన్స్ ముందు నుంచి ఉంటాయి, వీళ్ళ మ్యారేజ్ అప్పుడు ఇలా ఇలా అని. కానీ ఒకే డేట్ వచ్చింది, ఒక మ్యారేజ్కి వెళ్తే ఇంకో మ్యారేజ్కి వెళ్ళలేం. ఆలోచించండి ఎలా ఉంటుంది పరిస్థితి. ఈ సిచ్యువేషన్ కరెక్ట్గా ఈ ఫోర్ ఫైవ్ డేస్లో చాలా మంది ఫేస్ చేసే ఉంటారు నాకు తెలిసి. సో అలాంటి వాళ్ళు ఎవరైనా ఉంటే కామెంట్ చేసేయండి. సో మేమైతే ఇక్కడికి వచ్చేసామన్నమాట. అంటే ఇక్కడ ప్లస్ పాయింట్ ఏంటంటే రేపు మా బావగారు వాళ్ళ అబ్బాయిది హల్దీ ఫంక్షన్ ఉంది, ఈ రోజు మా వదిన వాళ్ళ అబ్బాయిది హల్దీ ఫంక్షన్ అయితే జరుగుతుంది. నిజం చెప్తున్నాను, రమ్య మ్యారేజ్ అయిన తర్వాత అప్పుడు హల్దీ ఫంక్షన్లో ఎంత ఎంజాయ్ చేసామో ఈ రోజు అంత బాగా ఎంజాయ్ చేసామన్నమాట. ఖచ్చితంగా మీరు కూడా ఎంజాయ్ చేస్తారు. ఇక్కడ మా అల్లుడు వచ్చేసి కోన్ అయితే చూపిస్తున్నాడు. అంటే అత్తయ్య నేను అసలు గోరింటాకు పెట్టమంటే కోన్ అయితే బాగుండిద్దని డిజైన్లు పెట్టారు అత్తయ్య అనేసి. సో మా వ్యూవర్స్కి చూపిస్తాను నాన్న, కరెక్ట్ చూపించంటే చూపిస్తున్నాడు అనమాట. ఇక్కడ డెకరేషన్ అయితే చాలా బాగా నచ్చింది, సింపుల్గా ఉంది అండ్ బ్యూటిఫుల్గా ఉంది. ఆ వినాయకుడిని రెడీ చేయటం అండి హైలైట్ అని చెప్పొచ్చు. అండ్ తర్వాత వచ్చేసి కింద మొత్తం కూడా ఎంత బాగా డెకరేషన్ చేశారో అసలు నాకైతే చాలా బాగా నచ్చింది. అండ్ రమ్య పెళ్ళప్పుడు డేస్ అన్నీ గుర్తొచ్చినాయి. వన్ ఇయర్ అవుతున్నట్లుంది, తొందరలోనే తన మ్యారేజ్ డే కూడా అయితే ఉంది. చాలా హ్యాపీగా అనిపించింది. అండ్ తర్వాత వచ్చేసి ఇక్కడ చూస్తున్నారా, ఎవరింట్లో ఫంక్షన్ అయినా కానీ పూల మొక్కలు కానీ కూరగాయ మొక్కలు కానీ కొంచెం ఇబ్బందికరంగా ఫేస్ అవుతూ ఉంటాయి. అంటే వాటి యొక్క కళంతా కోల్పోయి చాలా ఇబ్బందికరంగా కనిపిస్తాయి. ఎంత లేదన్నా వాటికి ప్రాణం ఉంటుందని మనం వింటూనే ఉంటాం కదా. సో అలాంటిది ఇక్కడైతే చాలా బాగా మేనేజ్ చేశారు మా వదిన వాళ్ళైతే. అండ్ ఇక్కడ ఫ్లవర్స్ ఇవన్నీ ఉన్నాయి. చూడాలండి మరి రిసెప్షను ఆ ఫంక్షన్స్ కల్లా మరి ఏమైనా కొంచెం ఇదవుతాయా ఇలాగే ఉంటాయా అన్నది నెక్స్ట్ మీరు చూస్తూ ఉంటారులేండి వీడియోస్లో అయితే. నేను డ్రెస్ వేసుకెళ్ళానని అయితే ప్లీజ్ కామెంట్ చేయకండి. నా దగ్గర ఎల్లో శారీస్ ఎక్కువ లేవు. రేపు మా బావగారు వాళ్ళ అబ్బాయి హల్దీ ఫంక్షన్ కట్టుకోవాలి కాబట్టి నాకు దగ్గర డ్రెస్ ఉంటే డ్రెస్ వేసుకొచ్చాను. మళ్ళీ డ్రెస్ వేసుకొచ్చావా ఇదే అదే వద్దండి, ఏదైనా ఎంజాయ్ చేస్తూ చూడండి. ప్రతి దాంట్లో నెగిటివ్ ఎత్తకుండా, కొంతమంది నెగిటివ్ పర్సన్స్కి మాత్రమే. ఇక ఇక్కడ వచ్చేసి అందరూ వస్తున్నారనమాట. కొంచెం ఫోటోషూట్ అయితే ఉంది మోహన్కి, అది కంప్లీట్ అయిపోయిన తర్వాత అయితే మొత్తం కూడా రెడీ అయిపోతుంది. మా వదిన వచ్చేసి మాకు రెండింటికల్లా హల్దీ ఫంక్షన్ స్టార్ట్ అయిద్దని చెప్పారు. మేము ఇంటి దగ్గర రెండింటికల్లా బయలుదేరామన్నమాట. మా హస్బెండ్ ఏమో అక్క ఫోన్ చేయి నువ్వు, హల్దీ అయిపోయి ఉంటుంది, ఇప్పుడు వెళ్తే మళ్ళీ తిట్టిద్ది అనేసి. మేము వచ్చేసరికి హల్దీ ఫంక్షన్ ఏం స్టార్ట్ అవ్వలేదు. కోన్స్ పెట్టుకుంటూ మెహందీ ఫంక్షన్ లెక్క అయితే చేసుకుంటూ ఉన్నారనమాట. వచ్చిన తర్వాత ఇలా మీ తమ్ముడు భయపడుతున్నారు అంటే, నాకు భయపడరు నీకు భయపడి ఉంటాడు మా తమ్ముడు అనేసి మా వదిన జోకులు. ఇక అందరూ కూడా మా మోహన్ తీసుకొచ్చినటువంటి ఎల్లో అవుట్ఫిట్ లో అయితే రెడీ అయిపోయారు. కుర్తీస్ లెక్క అయితే తీసుకొచ్చాడు. బట్ మా హస్బెండ్కి రమ్య మ్యారేజ్ అప్పుడు మేము కొన్నాం కదండి, సో తిరువూరులో అదైతే ఉందన్నమాట. నేను ఎందుకైనా మంచిది అని దాన్నైతే తీసుకొని వెళ్ళాను. అది ఆయనకి హెల్ప్ అయ్యింది. సో అదైతే ఆయన వేసేసుకున్నారు. అండ్ నా ఎల్లో డ్రెస్సు ఆయన ఎల్లో డ్రెస్సు చక్కగా ఇది అయిపోయాయి అనమాట, వాళ్ళలోకి మ్యాచింగ్ మ్యాచింగ్ లెక్క. ఇక తర్వాత మా మోహన్కి అయితే ఫోటో షూట్ చేయాలంటే కొంచెం దగ్గరే అనమాట అన్నయ్య వాళ్ళ పొలాలు కూడా, సో పక్కనే అని చెప్పుకోవచ్చు. ఇక అక్కడికైతే వెళ్ళామండి. అసలు నిజంగా చాలా బాగా ఎంజాయ్ చేసాం చెప్పాలంటే. ఏదైనా నాకు అనిపించింది ఏంటంటే ఒకే రోజు పెట్టుకొని హడావిడి పడకుండా మ్యారేజ్ అప్పుడు ఒక్కొక్కటి ఒక్కొక్క రోజు పెట్టుకుంటే బాగుంటుంది అనేసి. సో నాకెందుకు పర్సనల్గా ఆ విషయం అయితే అర్థమవుతుంది అనమాట ఇక్కడ చూసిన తర్వాత. అండ్ మా మోహన్ ఏమో కొంచెం అలా నడుచుకుంటూ రామని, అలా ఫోటోషూట్స్ ఉంటాయి కదా, మీ అందరికీ తెలియంది ఏముంది, ఇప్పుడు మాకంటే సరిగ్గా తెలియదేమో, మీరు ఇంకా ఎక్కువ ఫంక్షన్స్కి అటెంప్ట్ చేస్తూ ఉంటారు, ఇంకా ఎక్కువ తెలుస్తూ ఉంటాయి కాబట్టి. సో ఇక్కడ వచ్చేసి ఇక అందరినీ పిలుచుకురామని చెప్పారనమాట, ఎల్లో డ్రెస్ ఉన్న వాళ్ళందరూ రండి, సో మీతో కూడా కొన్ని వీడియోస్ అయితే తీసుకోవాలి అని చెప్తే ఇక నేనైతే వాళ్ళని పిలిచి వస్తూ ఉన్నాను. జెంట్స్తో అయితే ముందు ఇలా షూట్ అయితే ప్లాన్ చేసుకున్నారనమాట. అండ్ విజిల్స్ వేసుకుంటూ అలా ఇలా అనేసి చాలా బాగా జరిగిందండి. నిజంగా ఫుల్ ఎంజాయ్ చేశాను. ఆ మాటల్లోనే వినొచ్చు మీరైతే ఆ హ్యాపీనెస్ అంతా కూడా. అండ్ మోహన్ తోనేమో మా హస్బెండ్ ఒక పిక్ అయితే దిగారు. సో తర్వాత నేను కూడా దిగాను, అది మీరు ఆల్రెడీ తమ్నెల్లో కూడా చూసేసి ఉంటారు. అండ్ లేడీస్తో అయితే ఇలా షూట్ ప్లాన్ చేశారనమాట. సో ఇలా పట్టుకొని నడుచుకుంటూ రామని, మధ్యలో మోహన్ ఏమో చేతులు ఇలా అనుకుంటూ రామని. సో తర్వాత వచ్చేసి చాలా టైం పట్టింది షూట్కి అయితే, దగ్గర పడ టూ అవర్స్ అక్కడే అయిపోయింది. అందరేమో రండి ఇంకా స్టార్ట్ చేద్దాం స్టార్ట్ చేద్దాం హల్దీని అనేసి అంటున్నారనమాట. ఇక కొన్ని పిక్స్ అయితే నార్మల్గా కొంచెం హల్దీ రాసిన తర్వాత అదేనండి నలుగు పెట్టిన తర్వాత అవన్నీ కూడా కొంచెం ఇదిగా ఉండవు కాబట్టి ఆ అన్నయ్య వాళ్ళు పెద్దమ్మ వాళ్ళు అలా అందరూ కూడా సో మోహన్తో అయితే కొన్ని పిక్స్ అయితే దిగేశారనమాట. ఇక అందరూ లేడీస్ కూడా రావటం స్టార్ట్ అయ్యింది. అండ్ టైం వచ్చేసి ఇప్పుడు సిక్స్ అలా అయితే అవుతుందండి. సిక్స్కి అలా అయితే స్టార్ట్ చేసేసాము మేము. ఇక షూట్ వాళ్ళని ఇబ్బంది పెట్టినట్టు ఉండకుండా మేమేదో పక్కనుండి అయితే మా షూట్ చేసుకుంటున్నాం, వాళ్ళేమో ఇక వాళ్ళ షూట్ అయితే ప్లాన్ చేశారు. సో మోహన్ వాళ్ళ నాయనమ్మ అన్నమాట, అంటే మా వదిన వాళ్ళ అత్తగారు. సో ఇక్కడ వచ్చేసి చూస్తున్నారు కదా కొన్ని పిక్స్ అండ్ అవన్నీ తీసిన తర్వాత ఇక పెద్దవాళ్ళందరూ వచ్చి ముందు తల్లిదండ్రులు అనమాట నలుగైతే రాస్తారండి. తర్వాత ఇంకా పెద్దవాళ్ళు కొంతమంది, తర్వాత ఇక అలా మనం అందరం కూడా అలా నలుగు రాస్తూ అక్షింతలేసి దీవించాలి ఫస్ట్ అయితే. సో తర్వాత మంగళ స్థానాలు. ఈ సందర్భంగా మీతో కొన్ని మాటలు షేర్ చేసుకుందాం అనుకుంటున్నాను నా మనసులో అన్నమాట. చాలా మంది దీనికి రిలేట్ అవ్వచ్చు కూడా మేబీ. ఇప్పుడు మీకు ఇక్కడ పెళ్లి కొడుకు మోహన్ ఎవరైతే ఉన్నారో, సో ఫోర్టీన్ ఇయర్స్ బ్యాక్ మా హస్బెండ్కి తోడు పెళ్లి కొడుకు అనమాట. మరి వాళ్ళ మామయ్యకి తోడు పెళ్లి కొడుకు మోహనే. సో ఇంత పెద్దోడైపోయాడు వాడికి అప్పుడే పెళ్ళ అనిపించేసింది మాకు ఒక్క నిమిషం. కానీ నిజంగా పిల్లలు ఎంతసేపు ఎదుగుతున్నారండి బాబు, అలాగే ఇలా కళ్ళు మూసి కళ్ళు తెరిచేసరికి ఎదుగుతున్నారేమో అనిపించేస్తుంది. ఇయర్సే మనకి ఇది అవ్వట్లేదు. ఇప్పుడు టూ థౌజండ్ ట్వంటీ ఫైవ్ వచ్చింది కదా, వన్ మంత్ కంప్లీట్ అయిపోయి సెకండ్ మంత్లో టెన్ డేస్ అయిపోయినాయి. కొంతమందికి అప్పుడే వన్ మంత్ కంప్లీట్ అయిందా అన్న ఫీలింగ్ లేకుండా ఉందా చెప్పండి? అట్లే పిల్లలు అప్పుడే ఎదిగిపోయారా, వాడికి పెళ్ళ అన్న ఫీలింగ్ మీకు వచ్చే ఉంటది కొన్ని విషయాల్లో, కొంతమందికి గురించి చెప్తున్నప్పుడు కదా. సో మేము అప్పుడప్పుడు మ్యారేజ్ ఫోటోలు తిప్పుకుంటూ చూస్తూ ఉంటాం కదా, సో అలా చూసే మేము ఇప్పుడు వాడి మ్యారేజ్ చూడటానికి వెళ్తున్నాం. చాలా ఇదిగా హ్యాపీగా అనిపించింది. కానీ ఇంకొన్ని విషయాలు మాట్లాడుకుందామా మనం? ఆడపిల్ల తల్లిదండ్రులకే పర్సనల్గా టెన్షన్ ఉంటుందంటారా? ఆడపిల్లకే టెన్షన్ ఉంటుందంటారా? కాదండి, మగ పిల్లల తల్లిదండ్రులకు కూడా టెన్షన్స్ ఉంటాయి. వీడు ఇంకా చిన్న పిల్లోడే, అంటే పెద్దోడు అవుతున్నా తల్లిదండ్రులు మనసు కనిపిస్తుంది ఇలా, వీడు ఇంకా చిన్న పిల్లోడే, వీడికి పెళ్ళి అవుతుంది, రేపు ఫ్యూచర్లో ఎలా అడ్జస్ట్ అవుతాడో, ఎలా అమ్మాయిని చూసుకుంటాడో, అండ్ వీడికి వచ్చే స్ట్రగుల్స్ కష్ట అంటే ఏ అయినా సరే ఎలా ఫేస్ చేస్తాడో, ఎలా వాటన్నిటిని అవరోధాలని తొలగించుకొని ముందుకెళ్తాడో, ఏమీ రాకుండా హ్యాపీగా ఉండాలనే కోరుకుంటాం. చిన్న చిన్నవి అయితే వస్తూ ఉంటాయి కదా, అవైనా అడ్జస్ట్ చేసుకోగలుగుతాడా లేదా అనిపించేసిద్ది మన మనుషులకి. అవునంటారా కాదంటారా? నిజంగా నాకైతే అనిపిస్తుందండి అఖిల్ సంయుక్త చాలా పెద్దోళ్ళు అయిపోతున్నారు. అంటే మనం ఇంకా పర్సనల్గా ఎలా అనిపిస్తుంది అంటే మన పిల్లలు ఎంత ఎదుగుతున్నా వీళ్ళు ఇంకా చిన్నపిల్లలు, వీళ్ళకేం తెలియదు, నేను చెప్తాను వీళ్ళు ఇంకా నేర్చుకుంటారు అన్న ఫీలింగ్లో ఉంటాం. బట్ వాళ్ళు ఎదిగిపోయారని వాళ్ళకి అనిపిస్తుంది కానీ మనకు అస్సలు కనిపించదు. అంటే చుట్టుపక్కల చూసిన వాళ్ళు వాడేం చిన్నపిల్లోడా, వాడికి ఎందుకు అన్ని చెప్తున్నావు అని అనుకుంటారు తల్లిదండ్రులు చెప్తుంటే. కానీ ఆ సిచ్యువేషన్ నీ లైఫ్లో నీ బిడ్డల విషయం వచ్చినంత వరకు తెలియదు, నీ పిల్లలు ఇంకా చిన్న పిల్లోళ్ళే అనిపిస్తున్నారు నీకు అనేసి. సో ఇవి మోటివేషన్ <laughs> కాదండి, జస్ట్ నా మనసులో మాట్లాడాలనిపించిన ఫీలింగ్స్ అయితే మీతో షేర్ చేసుకున్నాను. మైకు కొంచెం చేంజ్ చేశాను, మేబీ ఏమైనా మీకు చేంజ్ అనిపిస్తే కనుక షేర్ చేసుకోండి. అయితే నాకు ఇలాగే అనిపించిందండి ఎంగేజ్మెంట్ అదే సారీ హల్దీ ఫంక్షన్ చూసినప్పుడు, అఖిల్ సంయుక్త కూడా పెద్దోళ్ళు అయిపోతున్నారు అన్న ఫీలింగ్ అన్నమాట. సో మీకు పర్సనల్గా మీ పిల్లల విషయంలో అనిపించిందా ఇలా ఎప్పుడైనా? అండ్ పిల్లల్ని తీసుకెళ్ళట్లేదు బయటికి కానీ ఫంక్షన్స్ కానీ అన్నది కొంతమంది కామెంట్లలో చూపిస్తున్నారు. బట్ వాళ్ళకి స్కూళ్ళు ఉండొచ్చు, ఎగ్జామ్స్ ఉండొచ్చు, అండ్ తర్వాత ఎందుకు తీసుకురాలేదో ఆ పర్సనల్ రీజన్స్ మా వరకే తెలుస్తాయి. సో మీకు తెలిసి తెలియకుండా మాత్రం నెగిటివ్ కామెంట్లను స్ప్రెడ్ చేయకండి, ఓకేనా? మీరు ఎంజాయ్ చేస్తున్నారు మీరు ఎంజాయ్ చేస్తున్నారంటే శారీ కట్టుకొని ఒక పక్క కూర్చోవాలన్నా అండ్ డ్రెస్ వేసుకొని ఒక పక్క కూర్చోవాలన్నా ట్వంటీ టు థర్టీ కిలోమీటర్స్ ఎంత ఎఫెక్ట్ ఉంటుందో అది పర్సనల్గా నాకు తెలుసు, ఓకేనా? ముగ్గురు వెళ్ళామనుకోండి బండి మీద ఎంత ఇబ్బంది ఉంటుందో అది మాకు తెలుసు. సో కొన్నిటిని మీరు అంత ఎక్కువ పట్టించుకోకపోతమే మంచిది, మాకు తెలుసు కదా అన్నది నా ఒపీనియన్ కొన్ని విషయాల్లో. సో ఈ వీడియోలో ఎందుకో ఈ మాట కూడా గుర్తొచ్చింది, మీతో అయితే షేర్ చేసుకున్నాను. మీకు ఓకే అయితే మీ పిల్లల్ని తీసుకెళ్ళండి, కాదనట్లేదు. మీ యొక్క వ్యక్తిగత విషయాల్ని కొన్నిటిని తీసుకొచ్చి నా మీద రుద్దకండి. సో అందుకనే షేర్ చేసుకుంటున్నాను ఈ విషయాన్ని అయితే. మేమైతే హల్దీ ఫంక్షన్ని ఫుల్ ఎంజాయ్ చేసామండి, చాలా బాగా స్పెండ్ చేసాం, చాలా బాగా జరుపుకున్నాం. అండ్ ఫుల్ కుళ్ళు జోకులు వేసుకుంటూ ఫుల్ నవ్వుకుంటూ ఫుల్గా ఎంజాయ్ చేసాం. ఇంకా వాయిస్లన్నీ ఉంచాలనిపించిందండి బాబు, కానీ ఉంచితే ఎక్కడ మీరు అన్కంఫర్ట్ ఫీల్ అవుతారో అని నేనైతే వాయిస్ ఇచ్చేసాను అనమాట. అండ్ ఫోటోషూట్లో చాలా చాలా చేంజెస్ అయితే వస్తున్నాయి. అంతకుముందు అలా ఉండేవి కావు, ఇప్పటికి చాలా మారిపోయాయి. అండ్ ఇంకా చాలా అప్డేట్ అవుతున్నారు, ఇంకా వన్ ఇయర్ టూ ఇయర్స్కి ఇంకా అప్డేట్ అయిపోతారు. సో ఇక్కడైతే చక్కగా మేము కొన్ని స్టిల్స్ అయితే ఇస్తున్నాం అనమాట. పెళ్లి కొడుకు ముందు ఇలా హల్దీ పసుపు రాసుకొని ఇలా పిక్స్ కోసం వీడియోస్ కోసం అయితే ఇలా ఇది చేస్తున్నామండి. కింద మోకాళ్ళు వేసుకొని కూర్చునేసరికి అసలు ఒక ఇది వస్తుందన్నమాట, ఒత్తుకుపోతున్నాయి. సో వాళ్ళేమో ఇలా కాదు ఇలా తీయండి అలా తీయండి అనుకుంటూ ఫుల్ జోకులు. అదే అమ్మా అంటే అమ్మా అంటున్నాడు మా మోహను. ఇక ఇక్కడ వచ్చేసి చూస్తున్నారు కదా, ఫస్ట్ చన్నీళ్ళు పట్టడంతోనే జల్లు అనిపించేసింది. ఇక ఎమ్మటనే చెప్పాడు, మమ్మీ నువ్వు తొందరగా నాలుగైదు చెమ్ములు పోసాయి, చలి కొంచెం తగ్గిద్ది అనేసి. అందుకని మా వదిన ఫాస్ట్ ఫాస్ట్గా అయితే ఇక్కడ మంగళ స్నానం చేయిస్తున్నారనమాట. ఫొటోస్ కావాలంటే తర్వాత మా డాడీ పోసేటప్పుడు తీసుకోండి, నాకు బాగా చల్లగా ఉందని అయితే చెప్తున్నారు. అండ్ వాళ్ళు చెక్ చేసుకున్నారండి, బ్యాక్గ్రౌండ్ లైటింగ్ ఉంటే ఇంకా బాగుండిద్దని ఇలా లైట్ అయితే సెట్ చేశారు. ఈ బాబు వచ్చేసి ఆ మోహన్ వాళ్ళ ఓన్ మేనమామ అనమాట. మా వదిన వాళ్ళ సొంత తమ్ముడి కొడుకు అనమాట. ఇప్పుడు మా హస్బెండ్ వచ్చేసి పిన్ని కొడుకు. సో వాళ్ళ సొంత తమ్ముడి కొడుకు ఆ బాబు అనమాట. సో ఇక్కడ వచ్చేసి అన్నయ్య ఒకసారి అండ్ వదిన ఒకసారి అయితే పోస్తున్నారు. తను ఒక ఐదు చెమ్ములు, తను ఒక ఐదు చెమ్ములు లెక్క. చెమ్ములు అంటారా లేకపోతే లోటా అంటారా ఏమైనా అనుకోండి. మా సైడ్ అయితే చెంబు, లోటాలు ఇలాంటివే వస్తాయి అన్నమాట. గ్లాసులు అలా రావండి. ఇక ఇక్కడ వచ్చేసి నేను మా హస్బెండ్ అయితే ఒక్కొక్క లోటా అయితే పోస్తున్నాం అనమాట. బాబు చిన్నోడు కాబట్టి ఎక్కువసేపు తడపకుండా తనైతే ముగ్గురు పోసిన తర్వాత స్నానానికి అయితే తీసుకెళ్లారు. ఇక ఇక్కడ మా మోహన్కి కళ్ళజోడు అయితే ఇచ్చారనమాట. కళ్ళు మూసేస్తున్నాడు అనేసి కొన్ని స్టిల్స్ అలా కొన్ని స్టిల్స్ ఇలా అయితే తీసుకోమనేసి. ఇక తర్వాత ఇద్దరు మేనమామలకి అయితే అప్పచెప్పారు. సో మేనమామ అంటే ఒకళ్ళే వస్తారా, ఇద్దరు వస్తారా? పిన్ని కో కొడుకైనా కానీ మేనమామ కిందే కదా. ఓకే, ఇద్దరు మేనమామలకి అయితే గంగాళాలు ఎత్తి ఇక్కడ పెళ్లి కొడుకుని తడపాలి అన్న కాన్సెప్ట్ పెట్టారు. డిఫరెంట్ డిఫరెంట్ వేస్ లో అనమాట. ముందు నుంచి ఒకళ్ళు కట్టాలి, వెనక నుంచి ఒకళ్ళు కట్టాలి, ఒకేసారి తల మీద పోసేయాలి అండ్ బ్యాక్ సైడ్ నుంచి ఆ కొట్టాలి అండ్ ఫ్రంట్ సైడ్ నుంచి, ఇలా డిఫరెంట్ డిఫరెంట్ స్టిల్స్ అయితే అసలు భలే కనిపించింది. నాకు అనిపిస్తుంది అనమాట, ఎప్పుడు వస్తాయా ఈ ఫొటోస్ అన్ని, ఎలా ఉంటాయో చూడాలి అనేసి. ఇక ఇక్కడైతే ఎంత మంచి డెకరేషన్ అయినా కానీ ఇలా వాటర్తో అన్నప్పుడు మీరు చూస్తారు కదా వెనకంతా ఎలా అయిపోయిందో. సో మేమైతే ఫుల్ ఎంజాయ్ చేసామండి. నేనైతే కొంచెం మ్యూజిక్ యాడ్ చేసేస్తాను, చూసేయండి.
ఇదండి ఈరోజు వ్లాగ్ అయితే. నచ్చితే తప్పకుండా లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. చాలా షార్ట్ అండ్ లాంగ్ వీడియోస్ ఉన్నాయి, అస్సలు మిస్ అవ్వద్దు. విలేజెస్లో ఫంక్షన్స్ అంటే చాలా చాలా బాగుంటాయని చాలామంది అంటారు. మేబీ మీకు ఇంట్రెస్ట్ ఉంటే ఖచ్చితంగా.